Hi friends, how are you? ఈరోజు మనం ఈ వీడియోలో 15th May 2024 నాడు మన ఇండియన్ stockmarket యొక్క మూవ్మెంట్ ఏ విధంగా ఉండబోతుందో ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ వచ్చేది nifty50. nifty50 విషయాన్ని మనం పరిశీలిస్తే మనకు ఉన్న ప్రకారం nifty50 యొక్క హై వచ్చేసి 22,380 వరకు హై వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. లో వచ్చేసి 22,080. సో మీరు 15th May 2024 నాడు nifty50ని బేస్ చేసుకొని ఈక్విటీ మార్కెట్లో ట్రేడింగ్ చేసినా సరే లేదా ఆప్షన్ ట్రేడింగ్ చేసినా సరే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ని దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి 22,380, లో వచ్చేసి 22,080. ఈ టూ నెంబర్స్ మధ్య nifty50 మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మనకున్న మరొక ఇండెక్స్ banknifty. banknifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకున్న డేటా ప్రకారం banknifty యొక్క హై వచ్చేసి 48,200 గాను, లో వచ్చేసి 47,550 గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి మీరు 15th May 2024 నాడు బ్యాంక్ నిఫ్టీని బేస్ చేసుకొని ఆప్షన్ ట్రేడింగ్ చేస్తే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ని దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి 48,200, లో వచ్చేసి 47,550. ఈ టూ నెంబర్స్ మధ్యనే banknifty మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మనకున్న మరొక ఇండెక్స్ ఏదంటే కనుక finnifty. finnifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకున్న డేటా ప్రకారం finnifty యొక్క హై వచ్చేసి 21,400 గాను, లో వచ్చేసి 21,100 గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి మీరు 15th May 2024 నాడు ఫిన్ నిఫ్టీని బేస్ చేసుకుని ఆప్షన్ ట్రేడింగ్ చేస్తే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి 21,400, లో వచ్చేసి 21,100. ఈ టూ నెంబర్స్ మధ్యనే finnifty మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మీ అందరికీ వచ్చే కామన్ డౌట్ ఏంటంటే 15th May 2024 నాడు ఓవరాల్గా మన ఇండియన్ stockmarket మూవ్మెంట్ ఎలా ఉండొచ్చు అనే డౌట్ మీకు రావచ్చు. ఇక nifty50 కావచ్చు, banknifty కావచ్చు, finnifty కావచ్చు, ఈ మూడు ఇండెక్స్లు ఓపెన్ అయితే హెవీ గ్యాప్ అప్ లేదా నార్మల్ గ్యాప్ అప్ లేదా హెవీ గ్యాప్ డౌన్ లేదా నార్మల్ గ్యాప్ డౌన్లో ఓపెన్ అవుతాయి. హెవీ గ్యాప్ అప్తో ఓపెన్ అయితే మీకు 9:30 వరకు సీటీలో కొనసాగి దాని తర్వాత సైడ్ వేస్ ఉండడానికి ఛాన్స్ ఉంది. అలా కాకుండా నార్మల్ గ్యాప్ అప్లో ఓపెన్ అయితే మీకు 9:30 9:45 వరకు సీటీలో కొనసాగి దాని తర్వాత సైడ్ వేస్ వస్తూ మీకు 12:30 తర్వాత మార్కెట్ సీలోకి వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. అలా కాకుండా హెవీ గ్యాప్ డౌన్ అయితే 9:30 వరకు ఫాల్ అయ్యి దాని తర్వాత అప్ డౌన్ అవుతూ మీకు సైడ్ వేస్ ఉండడానికి ఛాన్స్ ఉంది. నార్మల్ గ్యాప్ డౌన్ అయితే 9:30 9:45 వరకు ఫాల్ అయ్యి దాని తర్వాత అప్ డౌన్ అవుతూ మీకు 1 తర్వాత సీలోకి వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. ఓవరాల్గా చూస్తే కనుక 15th మే రోజు మార్కెట్ మ్యాక్సిమం సైడ్ వేస్ అంటే నేను ఇచ్చిన హైకి లోకి మధ్యలో మార్కెట్ మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. సో ఇక్కడ నేను ఇచ్చిన మీరు సిఈఎన్టీ తీసుకుంటే కనుక నేను ఇచ్చిన హైకి దగ్గర దగ్గరలో ఎక్సిట్ అయ్యే ప్రయత్నం చేయండి. ఒకవేళ pe తీసుకుంటే కనుక నేను ఇచ్చిన లోకి దగ్గర దగ్గరలో ఎక్సిట్ అయ్యే ప్రయత్నం చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని మటుకు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, వందే మాతరం.